ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. ఈ నెల 31న మంత్రి మండలి సమావేశం. రాష్ట్ర మంత్రి మండలి ఈ నెల 31న సమావేశం కానుంది. ఫిబ్రవరి మొదటి వారంలో నిర్వహించే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. దీనిపై చర్చించేందుకు సమావేశంలో ప్రవేశపెట్టే బిల్లుకు ఆమోదం తెలిపేందుకు కూడా మంత్రిమండలి సమావేశం అవ్వనుంది. ఆ రోజే మంత్రిమండలి బడ్జెట్ను కూడా ఆమోదిస్తే ఈ ప్రభుత్వంలో 31 జరిగేది చివరి భేటీ అనమాట. అయితే కాకపోతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టే రోజు ఆమోదం తెలిపేందుకు అదే రోజు ఉదయాన్నే మరోసారి మంత్రిమండలి సమావేశం అయితే అవుతుందని తెలుస్తుంది. అయితే ఇందులో ఉద్యోగులకు సంబంధించి ప్రస్థానం ఏంటనేది మనం చూసుకోవచ్చు. సో ఉద్యోగులకు సంబంధించి గతం నుంచి ఉన్న పెండింగ్ బకాయిలు కావచ్చు, అనేక సమస్యలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా చర్చ అయితే జరుగుతుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో చూడాలి మరి ఏం చేస్తారనేది. ఇదే మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏపీలోని ప్రతి అప్డేట్ కూడా మీకు మిస్ అవ్వకుండా అందిస్తూ ఉంటాను నేను.